శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో మొట్టమొదటి శ్లోకము శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత.
మాత శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని చదివాం కదా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత, శ్రీమాత అంటే అమ్మవారు, సాక్షాత్తు అమ్మ స్వరూపమే శ్రీమాత. అమ్మ అని పిలిస్తే అమ్మ కాదనలేనిది, ఇవ్వలేనిది ఏదైనా ఉంటుందా? ఏమీ ఉండదు. కాబట్టి శ్రీమాత్రే నమః అంటూ మనం గనక ప్రతిరోజు అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా అమ్మవారు మనకు సంపద కావాలంటే సంపదని, మనశ్శాంతిని కావాలంటే మనశ్శాంతిని, ఏదడిగితే అది ఇస్తుంది. కాకపోతే దీంట్లో బీజాక్షరాలు కూడా ఉన్నాయి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని చదువుకోవచ్చు. ఒకవేళ మీకు దగ్గరలో ఎవరైనా లలితా ఉపాసకులు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఇలా బీజాక్షరాలు తీసుకున్నా సరే, ఏ గురువు గారు, మీ గురువు గారు ఉంటారు కదా, గురువు గారి నుంచి తీసుకున్నా సరే, లేకపోతే మాకు గురువులు లేరు అంటే ఈ బీజాక్షరాల్ని పలకకుండా ఓం శ్రీమాత్రే నమః అని పలికారనుకోండి, అలా నామాన్ని పలకడం వల్ల పలుకుతూ ఉండాలి. ఎన్ని రోజులు చెయ్యాలండి, ఎన్నిసార్లు చెయ్యాలండి అన్న ప్రశ్నే మన మైండ్లోకి రాకూడదు. ఎందుకంటే అమ్మ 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 అని నువ్వు ఎంతసేపు పిలిస్తే అంత సంతోషం అమ్మవారికి. సాక్షాత్తు అమ్మవారే వచ్చి కూర్చుంటారు ఇక్కడ. అందుచేత ఎంతసేపు చేశాము, ఎన్నిసార్లు చేశాము అని కాకుండా ఎంత భక్తితో చేశాము, ఎంత శ్రద్ధతో చేశాము అన్నదాన్ని మీరు అనుకోండి. ఇరవై ఒక్క రోజులో, తొమ్మిది రోజులు మీకు మీరు పెట్టుకోండి, నేను చెప్పడం కాదు. మీకు ఎన్ని రోజులు చెయ్యాలనిపిస్తే అన్ని రోజులు, లేదు మీ సమస్య తీరేదాకా చేసుకోండి. చేసుకుంటూ ఉంటే నేను ఇది ఇదే విషయాలు ప్రతి నామానికి చెప్తాను, అందుకని పదే పదే చెప్పట్లేదు, ఈ మొట్టమొదటి నామంలోనే చెప్పేస్తున్నాను. శ్రీమాత్రే నమః అంటూ మీరు సంపుటీకరణ చేస్తూ మొత్తం లలితా సహస్రనామం చదివినా సరే, లేకపోతే కేవలం శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని ఒక జపంలాగా చక్కగా జపమాల ఒకటి పెట్టుకుని, ఒక జపమాల జపమాల పెట్టుకుని జపంలాగా చేసుకున్నా సరే సంపదలని ఇస్తుంది. అలాగే శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీ మహారాజ్ఞై నమః అంటూ శ్రీ ప్రతి శ్లోకానికి ముందు శ్రీ మహారాజ్ఞై నమః అని చదువుతూ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత శ్రీ మహారాజ్ఞై నమః శ్రీ అలాగనమాట. అంటే శ్లోకానికి ముందు వెనకాల కూడా. యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల శ్రీ మహారాజ్ఞై నమః. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీ మహారాజ్ఞై నమః. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీ మహారాజ్ఞై నమః. అలా అన్నమాట. శ్రీ మహారాజ్ఞై నమః అంటూ ఎవరైతే ఈ నామాన్ని నిరంతరము జపిస్తూ ఉంటారో వాళ్ళకి అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా జరుగుతాయి. అంటే కొన్ని పనులు చేసేటప్పుడు కొన్ని రకాలైన ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆ పని ఎంతకీ అవ్వదు. అలాంటప్పుడు శ్రీ మహారాజ్ఞై నమః అంటూ ఒక్కసారి అమ్మవారిని తలుచుకుంటూ ఆ యొక్క నామాన్ని కనుక మీరు జపం చేస్తూ ఉంటే ఆ పని అయ్యే వరకు కూడా మనసులోనే చాంటింగ్ చేసుకుంటూ ఉంటే ఆ పనికి ఎలాంటి ఆటంకాలు వస్తున్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఇలా అన్నమాట. అలా సంపుటీకరణ చేయండి. అలా చదవ అలా ఒక్కసారి సహస్రనామ స్తోత్రం చదివినా సరే, లేకపోతే ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అని పదే పదే చాంటింగ్ చేసినా సరే, అలా చేయడం వల్ల ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఇంద్రియ నిగ్రహం కలుగుతుంటే అంటే మనసు కోరికల వైపు పరిగెట్టకుండా ఉంటుంది. అలా ఎప్పుడైతే ఇంద్రియ నిగ్రహం కలుగుతుందో వాళ్ళు సాధించలేని కార్యం అంటూ ఉండదు. తర్వాత నామం ఏంటి? ఓం చిదగ్నికుండ సంభూతాయై నమః. ఈ నామాన్ని ఇందాక చెప్పుకున్నట్లుగానే సంపుటీకరణ ద్వారా లలితా సహస్రనామం చదువుకున్నా సరే, మామూలుగా మనం జపంగా చేసుకున్నా సరే జ్ఞానము తెలివితేటలు పెరుగుతాయి. జ్ఞానము తెలి ముఖ్యంగా పిల్లలతోటి ఈ నామాన్ని చదివించాలి. పిల్లలతోటి ఈ నామాన్ని కనుక పదే పదే చాంటింగ్ చేయడం ద్వారా జ్ఞానము తెలివితేటలు పెరుగుతాయి, వాళ్ళు చదువులో రాణిస్తారనమాట. ఓం దేవకార్య సముద్యతాయై నమః.
దేవకార్య సముద్యతాయే నమః. సంపుటీకరణ ద్వారా చదువుతూ లలితా సహస్రనామం ఒక్కసారి చదివినా సరే, లేకపోతే పదే పదే అదే ఒక నామాన్ని ఓం దేవకార్య సముద్యతాయే నమః అన్న నామాన్ని చాంటింగ్, శత్రువులు మిత్రులవుతారు, విభేదాలు రాకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి చూడండి, మనం ఏది మాట్లాడినా సరే తప్పుగానే అనుకుంటారు. అలాంటప్పుడు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కోవడం, వచ్చి కూర్చోవడం, ఓం దేవకార్య సముద్యతాయై నమః వీలైనన్ని సార్లు చదువుకుని అప్పుడు కనుక బయటికి వెళ్ళారనుకోండి, ఎవ్వరితోటి ఎటువంటి విభేదాలు రావు. అందరూ కూడా మనకి మిత్రులే అవుతారు. మనల్ని శత్రువు అనుకున్నా, మనకెవరైనా శత్రువులు ఉన్నా వాళ్ళతో శత్రుత్వం పోతుంది. ఇలాగా ఈ నామంలో, ఈ శ్లోకంలో ఐదు మంత్రాలకి ఐదు రకాలైనటువంటి ఆ ఫలితాలు చెప్పుకున్నాం కదా. రేపు మరి ఒక శ్లోకంలో ఉన్నటువంటి ఆ మంత్రార్థాలు తెలుసుకుంటూ ఆ మంత్రానికి ఉన్నటువంటి ఫలితాన్ని తెలుసుకుందాం. మీరు మీకుగా మీరు నియమాలు ఏర్పరచుకోండి. మాంసాహారం తినడం మానేయండి. మాంసాహారం ఒక్కటి మానేస్తే సరిపోతుంది. తలస్నానాలు రోజు చెయ్యక్కర్లేదు. సాధారణ నియమాలే. మీరు ఎంత తీవ్రంగా, ఎంత భక్తితో, ఎంత శ్రద్ధగా చేస్తారో అమ్మవారే వచ్చి కూర్చుని మన సమస్యలని తీరుస్తుంది. ఆ తర్వాత అమ్మవారే మనకి సద్బుద్ధిని కలగజేస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.